ప్యాంట్ కోసము రెండు మీటర్లు తీసుకోవాలి ఖచ్చితంగా. రెండు మీటర్లు ఖచ్చితంగా ఉండాలి. చూడు, ఇట్లా ఈ టేపు నాకు ఇక్కడ రెండు మీటర్లు ఉంటుంది, అంటే మీటర్ ఉంటుంది. దీన్ని ఇట్లా డబుల్ చేసుకుంటున్నా, అంటే రెండు మీటర్లు ఇటుకి రెండు మీటర్లు పోయిన ప్యాంట్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చిన్నపిల్లలకైతే తక్కువ, ఎవరికైనా కానీ రెండు మీటర్లు. ఇప్పుడు చూడు ఎట్లా మట్టేస్తానో దాన్ని బట్టి నువ్వు కూడా ఇంకోటి కూడా కట్ చేయి. ఇప్పుడు నీ కొలతతో చూపిస్తాను. ఇది మ్యాక్సిమం నీ సైజ్ వచ్చేసి ఒక థర్టీ సిక్స్ అట్లా ఉంటుంది పాయింట్. సో కొలుస్తాను, నిన్ను కొలిసి పాయింట్ కూడా చూస్తాను. ఇప్పుడు చూడు, ఇది ఒక మడత, దీన్ని ఇంకొక మడత వేసుకోవాలా. ఇది చీర క్లాత్తో మీకు చూపిస్తున్నా కాబట్టి ఇట్లా మడత వేసుకోవాలా. లేదంటే కనుక మనకు మెటీరియల్స్లో వస్తుంది కదా, దానికి ఫోల్డింగ్ అనేది ఉంటుంది. ఫోల్డింగ్ అనేది కిందకు పోయేలాగా మడత వేసుకోవాలా. ఇట్లా ఉంటుంది ప్యాంటుకు. ప్యాంటుకి కానీ పంజాబ్ డ్రెస్లకు కానీ ఏదాలకైనా కానీ ఇట్లా నాలుగు మడతలు వేసుకోవాలి. మన బాడీ పార్ట్కైనా డ్రెస్సులకు, లాంగ్ ఫ్రాక్లకు, బాడీ పార్ట్లకు అట్లా నాలుగు మడతలు ఇట్లా ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు నిన్ను కొలుస్తారా ఒకసారి? ఈ పాయింట్ పొడవు ఎంత ఉంటుందో దాన్ని బట్టి నీకు ఒక ఐడియా ఉంటుంది వేరే వాళ్ళకి ఎట్లా కుట్టాలి అనేది. ఇప్పుడు మ్యాక్సిమం ఇట్లా కిందికి కరెక్ట్ నీ థర్టీ సిక్స్ ఉంది. థర్టీ సిక్స్లో నీకు ఈ నుంచి బాటమ్ అంటే నీకు ఆరు ఇంచులు తీసేయాలి నడుము దగ్గర బెల్ట్ కోసం. ఆరు ఇంచులు తీసేస్తే థర్టీ సిక్స్లోంచి ఆరు ఇంచులు పోతే ముప్పై. ఇప్పుడు ఏ విధంగా మార్క్ చేసుకోవాలా? ఇవి ఫస్ట్ ఇక్కడ ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా, వీటిని తీసేసుకోవాలా. తీసేసి ముప్పై ఇంచులు నీకు నడుము బెల్ట్ తీసేయంగా ముప్పై ఇంచులు ఉంది. ఇక్కడ అర్ధ ఇంచు కుట్ల కోసం పోతుంది. ఈ నుంచి ముప్పై ఇంచులు ఇక్కడ దాకా. మళ్ళీ మనం ఇదే క్లాత్ని మడత పెట్టి కుడతాం, అందుకోసం ఎగస్ట్రా ఒక రెండు ఇంచులు ఎగస్ట్రా ఈ విధంగా. ఇది రెండు ఇంచులు మడిచి కుట్టడానికి. ఇక్కడ మీడియం సైజ్ వాళ్ళకందరికీ ఆరు ఇంచులు కాళ్ళు లూజ్ ఉంటుంది, రెండు ఇంచులు ఫ్యూచర్లో అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఈ విధంగా. ఇప్పుడు మొత్తము ఈ ఈ కాలు మొత్తం పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఇదే మార్కింగ్ ఈ కాలు లూజ్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ తక్కువలు అనేవి లేకుండా క్రాస్లు ఏం పోకుండా నీట్గా వస్తుంది అనమాట ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి మామూలుగా మనకు పిస్తా అంటే మనకు కింద కూర్చోడానికి ఫ్రీగా ఉండటం కోసం మొత్తం నడుము దగ్గర బిల్ట్ మనం కట్ చేస్తాం కదా, దానికి దీనికి మొత్తం కలిసి పద్నాలుగున్నర పదహైదు దాదాపు ఉండాలా. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ నేను ఎనిమిది ఇంచులు అయితే తీస్తున్నా. అంటే కుట్లలోకి పోగా మనకి ఇక్కడ ఏడు ఇంచులు వస్తుంది, అక్కడ పైన కుట్లలోకి పోగా అది ఏడు ఇంచులు వస్తుంది నడుము బిల్ట్ దగ్గర. మొత్తం మనకు పాయింట్కు కిస్తా అనేది కరెక్ట్ సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ మనం ఎనిమిది ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా ఈ విధంగా ఇట్లా ఇంతే, చాలా ఈజీ. ఇంకా తర్వాత నడుము ముక్క కూడా నడుము బిల్ట్ కూడా చూపిస్తాను. దీంట్లోనే మనకు కుట్ల కోసం కూడా వచ్చేస్తుంది అనమాట. చూసావు కదా ఇట్లా.
ఇది ఓపెన్ చేయకముందుకి ఇక్కడ టక్స్ పెట్టుకో, మనం కుచ్చు పెట్టుకోవాలి కదా పాయింట్కు, ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఫోల్డింగ్ చేసి ఇట్లా ఫోల్డింగ్ చేసి కుడతాం కాబట్టి ఇక్కడ ఒక అర్ధ ఇంచు సారీ టక్స్ పెట్టుకోవాలి. ఒక రెండు ఇంచులు మేము మార్కింగ్ చేసుకున్నాం కదా అక్కడ దాకా. ఇప్పుడు నడుము బిల్ట్ కోసం, నడుము బిల్ట్ కోసం మనకి ఇక్కడ క్లాత్ అనేది ఉంది. ఇది నాలుగు మడతల మీద ఉంది. నీ నడుము ఎంత ఉంది ఒకసారి చూపిస్తారా? ముప్పై ఒకటి. ముప్పై ఒకటిని నాలుగు భాగాలు చేసుకోవాలా. పదహైదున్నర రెండు భాగాల కింద, ఇంకో రెండు భాగాల కింద అంటే ముప్పై ఒకటి నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిదికి రెండు గిదలు తక్కువ అంటే ఎనిమిది అనుకో. ఎనిమిదికి మళ్ళీ ఒక నాలుగు నాలుగు ఇంచులు అనేవి పెంచుకోవాలి. నా లూజు బొంద పెట్టుకోవాలి కదా, ఎక్కాలంటే ఫ్రీగా ఎక్కాలి కదా, అందుకోసం ఒక నాలుగు ఇంచులే కష్టం. మనకు ఆల్రెడీ ఎనిమిది కదా, తొమ్మిది పది పదకొండు పన్నెండు ఇంచులు రావాలి నీకు కుట్లతో సహా కలిపి. పన్నెండు ఇంచులు లేదా పన్నెండున్నర అయినా కానీ తీసుకోవచ్చు. సో ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసుకుంటాము. నడుము బిల్ట్ కోసం మనం ఆరు ఇంచులు తీసుకున్నాం కదా ఇక్కడ నడుము దగ్గర, దానికి ఒక రెండు ఇంచులు అని కలపాలి. ఇక్కడ మనం బొంద కుట్టుకోవడం కోసం ఇట్లా ఫోల్డింగ్ చేస్తాం, అందుకోసం ఒక రెండు ఇంచులు ఎగస్ట్రా అంటే మొత్తం ఎనిమిది ఇంచులు తీసుకోవాలి ఇక్కడ పొడవు. వెడల్పు వచ్చేసి పన్నెండున్నర తీసుకున్నాను నేను నీకు. నువ్వు కొత్తగా నేర్చుకుంటున్నావు కదా, కొంచెం కుట్లలో కట్టు ఇటు పోతా అనేసి ఒక అర్ధ ఇంచునే పెంచాను అనమాట. మామూలు అయితే నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది ఎగస్ట్రా నడుము లూజ్కి. ఈ విధంగా అంతే. ఇంకా కుట్టేది గుర్తుంది కదా, ఓపెన్ చేసి చూపిస్తుంది చూడు ఒకసారి. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ కుట్లు వేసుకో, తర్వాత ఇక్కడ మనం ఇట్లా నేను నేను కుట్టే పద్ధతిలో చూపించి కుట్టేసి ఇక్కడ మన బొంద కోసం ఇట్లా వస్తుంది అనమాట. ఓకే, ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకో. ఇంకా పాయింట్ మాత్రం గుర్తుంది కదా, పాయింట్ కూడా ఇట్లా కట్ చేసుకున్నాం కదా, ఒక రెండు పీసులు ఇట్లా తీసుకో. ఫస్ట్ ఒకదాన్ని కుట్టేసుకో, దీన్ని కూడా కుట్టేసుకో. ఇట్లా పట్టుకోవాలి ఇటు సెంటర్.